అందరి ముందు ఆనందికి క్షమాపణ చెప్పి అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆదిత్య. ఇక అలేఖ్య అయితే తను వేసుకున్న ప్లాన్ ప్రకారమే నల్లపూసలు అయితే పూజలో పెడుతుంది. ఆగు ఆదిత్య, ఈ నల్లపూసలు దండ నువ్వు నా మెడలో వెయ్యాలి అంటూ అనంగానే ఇంతలో జ్యోతి అయితే అడుగుతూ ఉంటుంది, నీ మెడలో వెయ్యాలా? ఎవరైనా భార్య ఉండగా ఇంకొక పెళ్లి చేసుకోవడానికి ఏ చట్టం ఒప్పుకుంటుందని నువ్వు ఇలా అడుగుతున్నావు అంటూ అనంగానే, ఆ చట్టాలు గొడవ నాకు తెలియదు, నేను ఆదిత్యను ప్రేమించాను, ఆదిత్య కూడా నన్నే ప్రేమిస్తున్నాడు, ఆదిత్య ఇప్పటికీ నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆనందిని భార్యగా దగ్గరికి తీసుకోలేదు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా కూడా ఒకటవ్వలేదు, ఇప్పటి వరకు కూడా ఆనందిని భార్యగా ఒప్పుకోలేదు అంటే ఆదిత్య మనసులో ఇంకా నేనున్నట్టే కదా. మీ అందరికీ ఆ విషయం అర్థం కావడం లేదు. మనసు లేనప్పుడు ఎలా ఇక్కడ కాపురం చేస్తుంది ఆనంది అంటూ ఇక అలేఖ్య అయితే అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటకి ఆదిత్య ఏ సమాధానం చెప్తాడా అంటూ ఇక ఆనంది అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదేందయ్యా ఇది ఇంతగా పెచ్చిపోతూ ఉంటే మన బిడ్డ ఏమీ మాట్లాడడం లేదేంటి అంటూ ఇక పద్మమ్మ అయితే అంటూ ఉండంగా, ఏం మాట్లాడుతుంది, అక్కడ అల్లుడు గారు ఏ సమాధానం చెప్పడం లేదు కదా, ఇంకా ఈ అమ్మాయే మనసులో ఉందని అలా అడుగుతున్నప్పుడు నా మనసులో నా భార్యే ఉంది, నువ్వు లేవు, నీ మీద కేవలం జాలే ఉందని చెప్తే అక్కడ మన బిడ్డ సంతోషపడి మాట్లాడగలదు. కానీ ఇక్కడ అల్లుడు గారు మౌనంగా ఉంటే మన బిడ్డ ఏమనుకుంటుంది, అందుకనే ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది అంటూ సింహాద్రి అయితే చెప్తూ ఉంటాడు. తను అడిగేదానికి ఏ సమాధానం చెప్పలేకపోతున్నావేంటి అంటూ సునంద్ అయితే అడుగుతూ ఉంటుంది. నిజం చెప్పు, అలేఖ్య అడిగినట్టు ఇంకా నీ మనసులో అలేఖ్య ఉందా? ఆనందిని భార్యగా ఒప్పుకోవడం నీకిష్టం లేదా? నీ మనసులో ఎవరున్నారో తేల్చి చెప్పు అంటూ సునంద్ అయితే అడగంగానే ఇక ఆదిత్య అయితే ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా అయితే ఉండిపోతాడు. ఇంతలో ఆనంది అయితే అడుగుతుంది, మీరు నిజం చెప్పండి, మీ మనసులో ఇంకా అలేఖ్య ఉందా? మీ మనసులో నాకు చోటు లేదా? మీరు నిజాన్ని నిర్భయంగా బయట పెట్టండి. ఒకవేళ నాతో మీకు జీవితం పంచుకోవడం ఇష్టం లేకపోయినా, మీ మనసులో నాకు స్థానం లేకపోయినా, నేనంటే మీకు నచ్చదు, అలేఖ్యతోనే మీ జీవితం అని మీరు అనుకుంటున్నా నేను నిరభ్యంతరంగా మీ జీవితంలోంచి వెళ్ళిపోతాను. నేను ఎలాంటి ఇబ్బంది పెట్టను. నాకు మీ మనసులోంచి వచ్చే మాట మాత్రమే కావాలి అంటూ ఇక ఆనంది అయితే చెప్పంగాని, ఆనంది ఏంటి నువ్వు, ఎందుకు నువ్వు నా జీవితంలోంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నావు అంటూ అనంగానే, ఏంటండి అంతా జరిగిన తర్వాత కూడా మీరు ఏమీ తెలియనట్టు అడుగుతున్నారు. ఇక్కడ అలేఖ్య తన మనసులో మీరున్నారని, మీ మనసులో తనుందని చెప్తుంది. మీరింకా తననే ప్రేమిస్తున్నారని, నా కారణంగా మీరు బాధపడుతున్నారని అడుగుతుంది. మీరు అలాంటప్పుడు మీ మనసులో నేను గనక ఉంటే, నా మనసులో నా భార్య ఉంది, నా భార్యకి తప్ప నా జీవితంలో ఎవరికీ చోటు లేదని ఖచ్చితంగా చెప్పుండేవారు. అలేఖ్య అడిగిన ప్రతి ప్రశ్నకి మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు అంటే నేను ఏమని అనుకోవాలి? మీ జీవితంలో నాకు చోటు లేదనే కదా నేను అనుకోవాలి. నా శివయ్య సాక్షిగా చెప్తున్నాను, నేను ఏ తప్పు చెయ్యలేదు. శ్రీను అలేఖ్య పెళ్లి విషయం కూడా నాకు తెలియదు. కేవలం ఆ రోజు శ్రీను ఫోన్ చేశాడు కాబట్టే వెళ్ళాను. మీకు ఈ కోపమైతే ఈ విషయాన్ని మీకు నేను ఖచ్చితంగా నిరూపించుకుంటాను. కానీ మీ మనసులోనే చోటు లేదు అంటే నేను ఏమీ చెయ్యలేను. నేను మీ జీవితంలోంచి తప్పుకుంటాను అంటూ ఆనంది అనంగానే అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనందిని అందరి ముందు కౌగిలించుకొని, నా జీవితంలోంచి నువ్వు వెళ్తే ఈ ఆదిత్య లేనట్టే, ఈ ఆదిత్య లేడు, చనిపోయాడు అనుకున్నప్పుడే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. అంతవరకు నిన్ను మాత్రం నేను వదులుకోలేను. కేవలం శ్రీను అలేఖ్య పెళ్లి విషయంలో నువ్వు ఉన్నావన్న ఒకే ఒక్క కారణంతో నేను నీ మీద కోపంగా ఉన్నాను తప్ప నా మనసులో నీకు చోటు లేక కాదు. చూడు అలేఖ్య, నిన్ను ప్రేమించిన మాట నిజమే, కాదనడం లేదు. కానీ ఇప్పుడు ఆనందిని అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను. తను లేందే నా జీవితం లేదు, తనతోనే నా జీవితం. ఎన్ని జన్మలైనా తనలాంటి అమ్మాయే భార్యగా రావాలని కోరుకుంటున్నాను. కేవలం నీ విషయంలో శ్రీను కారణంగా అన్యాయం జరిగింది అన్న ఒకే ఒక్క ఉద్దేశంతోనే నిన్ను ఇక్కడ ఉండనిస్తున్నాను తప్ప, లేకపోతే నువ్వు ఎప్పుడో ఆరోగ్యపరంగా నార్మల్ అయ్యావో, నీకు గతం కూడా గుర్తుకు వచ్చింది, నిన్ను అప్పుడే పంపించేసేవాణ్ణి. ఈ కారణంతోనే ఇంట్లో ఉండనిస్తున్నాను అంతే తప్ప నీ మీద ప్రేమతోనో నీతోనే కలిసి ఉండాలన్న కోరికతోనో నేను నిన్ను ఇక్కడ ఉండమనడం లేదు. ఇప్పటికైనా అర్థమైందా? కానీ ఇప్పుడు చెప్తున్నాను విను, ఇప్పటి వరకు నా భార్య తప్పు చేసిందనే నేను అనుకున్నాను. కానీ నా భార్య తప్పు చెయ్యలేదు. తను నీకు శ్రీనుకు జరిగిన పెళ్లిలో ఎలాంటి పొరపాటు చెయ్యలేదు. తనకి పెళ్లికి ఎలాంటి సంబంధం లేదు. నేను తను ఈ తప్పు చేసిందని నేను ఇన్ని రోజులు దూరం పెట్టాను తప్ప తన మీద కోపంతో కాదు. అయినా నువ్వు ఈ ఇంట్లో ఎందుకు అడుగు పెట్టావో కూడా తెలుసుకున్నాను. నిన్నే నీ నిజ స్వరూపం మొత్తం బయటపడింది అంటూ ఆదిత్య అనంగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అలేఖ్య అయితే. ఏంటి నా నిజ స్వరూపం ఏం తెలుసుకున్నావు అంటూ అనంగానే, నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టిందే నన్ను నీ సొంతం చేసుకుని ఈ ఆస్తి నీ గుప్పెట్లో పెట్టుకోవడానికి. ఈ ఆస్తి నీ గుప్పెట్లోకి వచ్చిన తర్వాత నా కుటుంబాన్ని రోడ్డు పాలు చేసి నీ తల్లి తండ్రిని తీసుకువచ్చి ఇక్కడ పెట్టడానికి నేను మొత్తం తెలుసుకున్నాను. మీ అమ్మా నాన్నకి రాసిన లెటర్ నువ్వు పోస్ట్ చేయడానికి పట్టుకెళ్ళేటప్పుడే నువ్వు అక్కడే దారిలోనే పడేశావు. ఆ లెటర్ నాకు దొరికింది. నువ్వు ఆ లెటర్ ఎంత వెతుక్కున్నా నీకు దొరకకపోవడానికి కారణం కూడా అదే. అది నా దగ్గరుంది, ఒక్కసారి చూడు. ఈ లెటర్ చూసిన తర్వాతే నీ నిజ స్వరూపం ఏంటో తెలుసుకున్నాను. దేవత లాంటి నా భార్యని బాధ పెట్టి ఇన్ని రోజులు నిన్ను సపోర్ట్ చేస్తూ తను కన్నీళ్లు పెట్టేలా చేశాను. ఇప్పుడు తన ముందు తలెత్తుకుని తిరగాలన్నా నాకు అసహ్యం వేస్తుంది. నా మీద నాకే అసహ్యంగా ఉంది. అసలు తన కళ్ళల్లోకి కూడా చూడలేకపోతున్నాను అంటూ ఇక ఆదిత్య అయితే బాధపడుతూ ఉంటాడు. అందరి ముందు ఆనందిని దగ్గరికి తీసుకుని, నన్ను క్షమించు ఆనంది, నీ గురించి తెలిసి కూడా పొరపాటు పడ్డాను, నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించు అంటూ అందరి ముందు ఆనందికి క్షమాపణ చెప్పి, ఇక నీలాంటిది ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు, నువ్వు బయటికి వెళ్ళిపోవచ్చు అంటూ అలేఖ్యకైతే షాక్ ఇస్తాడు ఆదిత్య. ఇక అలేఖ్యకి ఆదిత్య షాక్ ఇవ్వడంతో అది చూసిన జీవనైతే, ఇదేంటి నేను ఒకటనుకుంటే ఒకటి జరిగింది, అసలు ఆదిత్య ఇలా చేస్తాడని అనుకోలేదు, ఈ దెబ్బతో బయటికి వెళ్ళిపోతుంది ఆనంది అనుకున్నాను, కానీ మా ప్లాన్ ఇలా రివర్స్ అయిపోయిందేంటి అంటూ జీవన కూడా షాక్లో ఉండిపోతుంది. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరూ ఒకటయ్యేసరికి సునంద, శశికాంత్, సింహాద్రి, పద్మమ్మ అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. మా బిడ్డ జీవితానికి ఆ శివయ్య ఎప్పుడూ అన్యాయం చేయడు, మీ జంటని ఎప్పుడూ కూడా శివయ్య విడతీయడు అంటూ పద్మమ్మ, సింహాద్రి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.